హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటా. ఇప్పుడు కొంచెం పిల్లలకి ఫీవర్ వచ్చింది కాబట్టి కొన్ని రోజుల నుంచి వీడియోస్ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా, చేద్దామని చెప్పేసి ఒకటే ఒకటి thanks చెప్పాలనుకుంటున్నా మీకు అందరికీ. థౌజండ్ టూ హండ్రెడ్ మెంబర్స్ కంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చేసారు. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనేసి నాకు తెలుసు, ఎందుకంటే అందరూ బాగా చూస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు అంత టైం కేటాయించి వీడియోస్ చూస్తున్నారు, నేను కూడా చేస్తున్నా. ఇలా ఫేస్ చేయండి ఏదన్నా వస్తే, లేకపోతే ఏది పట్టించుకోకండి అని కొంచెం లైఫ్ గురించి చెప్తూ ఉంటా. కొంతమంది చాలా బాగా ఇష్టపడుతున్నారు, అవునండి ఇలా అని చెప్పేసి కొంతమంది కమెంట్ చేస్తున్నారు. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇంత టైం కేటాయించి మరీ చూస్తున్నారు కదా, ఒక లైక్ వేసుకుంటే నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నా అంటే, రీసెంట్గానే ఒక వీడియో చూసాను, అందరూ చూసింటారు. టూ ఇయర్స్ అయిందంట పెళ్ళయ్యి. పెళ్లి చేసి పంపించేయడం వరకే కాదు తల్లిదండ్రుల బాధ్యత. పెళ్లి చేసి పంపించేసామా, భారం తీరిపోయింది, మా బాధ్యత తీరిపోయింది అని చెప్పేసి వదిలేశారనుకో, అక్కడ హస్బెండ్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, అత్తమామలు ఎలా బిహేవ్ చేస్తున్నారు, మీ కూతురు ఎలా బిహేవ్ చేస్తుంది, ఎవరితో ఎలా మింగిల్ అవుతున్నారు, లేకపోతే అక్కడ వాతావరణం ఎలా ఉంది, అడ్జస్ట్ అవుతుందా లేదా, వాళ్ళు ఏమైనా టార్చర్ పెడుతున్నారా లేదా, ఈమె ఏమైనా టార్చర్ పెట్టిందా, అన్నీ తెలుసుకోవాలండి తల్లిదండ్రులు. బాధ్యత అది మీది. అట్లా కాదులే పెళ్లి చేసి పంపించేసినాము, ఒక పెద్ద మాట చెప్పి వదిలేస్తారు, అత్తగారింట్లో ఇలా ఉండాలి అలా ఉండాలి, ఏమన్నా అడ్జస్ట్ చేసుకొని పోవాలి అని చెప్పేసి. కానీ ఆ వీడియోలో వాళ్ళని చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. రెండేళ్ల నుంచి ఆ బిడ్డ దగ్గర మాట్లాడకుండా ఉండి, రెండు పెళ్ళైనప్పటి నుంచి అన్నమే పెట్టకుండా ఆ స్కెలిటన్ లాగా అయిపోయింది, చనిపోయింది. వాళ్ళు అక్కడ లోపల ఏం చేశారో లేకపోతే ఏం జరిగిందో తెలీదు. బయటకు వచ్చిన న్యూస్ అయితే ఇదే. అలా అయ్యేంత వరకు తల్లిదండ్రులు పోకుండా చూడకుండా ఉన్నారు అంటే యూజ్ లేదు కదా పెళ్లి చేసి కూడా. నీ బిడ్డని అలా చేశారు అంటే ఇక్కడ మీ కూతురు ఎలా ఉందో చూసుకోండి, అక్కడ వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తున్నారో చూసుకోండి. అంతేగాని బాధ్యత తీరిపోయిందని వదిలిపెట్టుకోవడం కాదు కదా బంధాలంటే. ఆమె బాగుండింటే మీరు అడిగిన టైంలో మిమ్మల్ని కూడా చూసుకుంటారు కదా. ఎలాంటి వాళ్ళైనా సరే మళ్ళీ తల్లిదండ్రుల్ని కొట్టడము. ఒక వీడియో చూసాను, కొన్ని క్లిప్స్ అయితే వేయను కానీ ఫొటోస్ వేస్తాను చూడండి. లాక్కొని వచ్చి ఆయన వాళ్ళ అమ్మని కొడుతున్నాడు, బతుకున్నాగానే పూర్తి చేస్తున్నారు. ఏంటండి ఇది? ఇలాంటి దారుణాలు చూడడానిక తల్లిదండ్రులు కంటారు, బిడ్డల్ని పెంచి పెద్ద చేసి ఇలా చేయడానికేనా? అసలు తల్లిదండ్రులు టూ ఇయర్స్ నుంచి చూడకుండా వెళ్ళకుండా ఉంటే ఏం మనస్పర్ధలు వచ్చాయి? కొన్ని జరుగుతూ ఉంటాయి, కానీ తెలుసుకుంటూ ఉండాలి. వాళ్ళని అడగకపోయినా చుట్టుపక్కల వాళ్ళని అడుక్కోవాలి, తెలుసుకోవాలి. ఏదైనా తేడా వచ్చినా ఇలాంటివే జరుగుతూ ఉంటాయి. తప్పు కదా, తెలుసుకోవాలి.
ఒకవేళ మీకే ఏదైనా అయిపోయింది, సడన్గా రావాలి, ఎలా రాగలుగుతారు? రెండేళ్ళ నుంచి మాట్లాడకుండా ఎందుకున్నారు? ఉంటుంది రెండేళ్ళ పదేళ్ళ నుంచి కూడా ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ అక్కడ వాతావరణం ఎలా ఉంది, ఆమె ఎలా బిహేవ్ చేస్తుంది, ఇవన్నీ తెలుసుకుంటే మీకు చాలా బాగుంటుంది. ఎన్ని కష్టాలున్నా బయటకు చెప్పుకోకుండా అన్ని ఏండ్లు ఫుడ్ లేకుండా ఉంది అంటే ఎంత నరకం అనుభవించుంటుంది చూడండి. కాసేపే మనం ఉండలేకపోతాం ఆకలికి, ఒకరోజు ఉండలేకపోతాము. అలాంటిది రెండు ఏండ్లు అంటే ఎంత నరకంగా ఉంటుంది చూసా. ముఖ్యంగా ఫుడ్ లేకపోయినా ఉంటాము, నీళ్ళు లేకుండా ఉండలేము. ఆ నీళ్ళు కూడా ఇచ్చారో లేదో అవన్నీ తెలుసుకుంటే చాలా బాధేస్తుంది. తల్లిదండ్రులకి అన్నం పెట్టుకున్న ఇంట్లో నుంచి తరిమేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. బిడ్డల్ని తల్లిదండ్రులే తరిమేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, చంపేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, డబ్బుల కోసమో ఆస్తి కోసమో. ఇవన్నీ చూస్తూ ఉంటాయి. ఇక్కడ శాశ్వతం ఏది శాశ్వతం చెప్పండి? ఉన్న నాళ్ళు సంతోషంగా ఉండండి, కలిసిమెలిసి ఉండండి. నాకు చాలా బాధ వేసింది, ఏడుపు వచ్చింది. ఒక ముసలాంని కన్నా కొడుకే లాక్కొని వచ్చి గొంతుతో వేస్తుంటే ఓయమ్మ ఓయమ్మ అని అరుస్తుంటే కొడుతున్నారు. ఇంకొకటి, పిల్లల్ని ఎవడి కోసమో కన్నా బిడ్డల్ని రోడ్ల మీద వదిలేసి వాటితో పాటు వెళ్ళిపోతారా? అంత హ్యాపీగా అనిపిస్తుందా మీకు ఆ ఎంజాయ్మెంటు? బాధేదా? చదవలేదని చెప్పేసి కాలుతోనో తంతున్నాడు వాడెవడు, రోడ్డు మీద తంతుంది. ఎంత తప్పు చేస్తే కొట్టండి అబ్బా, కొట్టకపోతే భయం ఉండదు పిల్లలకి. అరవండి, లేకపోతే అదే పనిగా చేయకూడదు. ఒక్కరోజు రెండు రోజులు పదే పదే అదే రిపీట్ అయిందనుకోండి చిరాకు పుడుతుంది. అరే నేను ఏదన్నా ఒక్కసారి రెండుసార్లు గదిరితేనే నా కొడుకు నన్ను అంటాడు, నేనంటే నీకు ఇష్టం లేదా అని చెప్పేసి. ఓయమ్మ ఇంత ఆలోచిస్తున్నారు ఇప్పుడు పిల్లలు. వాడు ఎక్కువ అల్లరి చేస్తూ ఉంటాడు నా కొడుకు. నేను అరుస్తా, కొట్టడం తక్కువ, అరుస్తా, ఏ అట్లా చేయకూడదు ఇట్లా చేయకూడదు అనేసి. అరవడంలో మనకి కోపం చూపించేస్తాం, కానీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే ఇప్పుడు నేనంటే ఇష్టం లేదు వీళ్ళకి, అందుకే నేను నన్నంటే అరుస్తున్నారు అని అనుకుంటున్నాడు. నా కొడుకు నన్ను అంటుంటే కడుపు కాలిపోయింది. ఒక్కొక్క మాటకి ఒక్కొక్క దెబ్బకి మనం బాధపడుతూ ఉంటే అలా రోడ్ల మీద వదిలేసి వెళ్ళిపోతుంటే ఎలా ఉండగలుగుతున్నారు చెప్పండి? అసలు టూ మచ్. అసలు ఇలాంటివి చూస్తున్నా లేదా వింటూ ఉన్నా చాలా బాధేస్తుంది. అందరూ మనలాగే ఉండరులేండి, ఎంజాయ్మెంట్ కోరుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, ఏ ఇది లేకుండా డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళు ఉంటారు. తొమ్మిది నెలలు మోసి కని పెంచి వాళ్ళ ఆలనా పాలన చూసి వాళ్ళ అల్లర్లు చూసి ఎంజాయ్ చేస్తున్న దీంట్లో ఎంజాయ్మెంట్ కావాలనేసి పోతున్నారు చూడండి. అసలు మీరు తల్లులేనా ఆడవాళ్ళేనా? ఇట్లా చేయకండి. ఇలాంటి కోసము మీరు కనేసి వదిలేసి వదిలి ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు చూడండి. మీకు కావాలనుకుంటే అన్నీ వదిలేసి వెళ్ళిపోండి, కనేసి పిల్లల్ని అనాథలు చేసి వెళ్ళిపోకండి. మీకు వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, లేదా మీ ఒపీనియన్ ఏంటో కూడా కమెంట్ చేయండి, ఇది కరెక్టా కాదా అని చెప్పేసి. ఎక్కువ టైం కూడా తీసుకొని నేను వీడియోస్ చేయట్లేదు, కొంచెం కొంచెం టైమే షార్ట్స్ ఎక్కువ పెడుతూ ఉంటా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేసి చూస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ ఏంటో కూడా మీరు చెప్తే అది నిజమా కాదా అని షార్ట్స్లో నేను అప్లోడ్ చేస్తాను. Thank you.